నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు బ్రెడ్తో ఒక ఈజీ అండ్ టేస్టీ డెలీషియస్ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, బ్యాచిలర్స్ అయినా అప్పుడే వంట నేర్చుకునే వాళ్ళైనా ఎవరైనా కూడా చాలా ఈజీగా తయారు చేయొచ్చండి. మరి దీన్ని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా దీనికోసం ఒక బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఆ రెసిపీ మన ఛానల్లో ఉంది, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చెక్ చేసుకోండి. అలానే దీంట్లోకి పావు కప్పు కాచి చల్లారి పెట్టుకున్న పాలని వేసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకుని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసి కడాయిని పెట్టుకుని దాంట్లోకి జస్ట్ కొన్ని వాటర్ని పోసుకుని ఇలా మరుగుతున్నప్పుడు అర లీటర్ పాలని వేసుకుని ఈ పాలని పచ్చివాసన పోయి రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు కూడా బాగా మరగనివ్వండి. అలా అడుగున నీళ్లు పోయడం వల్ల అడుగు మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా రెండు మూడు సార్లు పొంగు వచ్చి ఇలా మరుగుతున్నప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ల పంచదార, అలానే మనం ముందుగా కలిపెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని కూడా వేసుకుని అంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు దీన్ని సిమ్లో ఇలానే ఉడకనివ్వండి. రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఇది ఇంకాస్త చిక్కగా అవుతుందండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మరొక బౌల్ని తీసుకుని దీంట్లోకి ఒక అరకప్పు ఫ్రెష్ క్రీమ్ని వేసుకోండి. అలానే ఒక పావు కప్పు దాకా కూడా కండెన్స్డ్ మిల్క్ వేసుకుని ఈ రెండు కూడా బాగా కలిసేలా కలుపుకుని వీటిని కూడా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు బ్రెడ్స్ని తీసుకోండి. మీరు యూజ్ చేసే ట్రేని బట్టి బ్రెడ్స్ ఒక ఆరు నుంచి పది వరకు కూడా పడతాయి. ఎన్ని తీసుకున్నా సరే వాటిని ఇలా బ్రౌన్ పార్ట్ మొత్తం అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కూడా ఇలా రిమూవ్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ట్రేని తీసుకుని మనం బ్రౌన్ పార్ట్ రిమూవ్ చేసుకున్న బ్రెడ్స్ అన్నిటిని కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకోండి. అరేంజ్ చేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా చిన్నగా కట్ చేస్తే మనం స్వీట్ వీలుగా ఉంటుంది తీసుకోవడానికి. అన్ని బ్రెడ్స్ని కూడా ఇలా అరేంజ్ చేసేసుకున్నానండి ముక్కలుగా చేసుకుని. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న కస్టర్డ్ మిల్క్ అంతా కూడా చల్లారిపోయిన తర్వాత సగం వరకు కూడా ఈ బ్రెడ్ పైన మొత్తం అంతా కూడా వేసేసుకోండి. దానిపైన మనం కండెన్స్డ్ మిల్క్ అలానే ఫ్రెష్ క్రీమ్ కలిపెట్టుకున్నాం చూడండి, దాన్ని నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు కూడా వేసుకోండి. దానిపైన ఒక పావు టీ స్పూన్ అంతా యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు వాటిపైన కొన్ని జీడిపప్పులు, బాదం పిస్తాని ఇలా కట్ చేసుకున్నానండి, వాటిని కూడా దీనిపైన వేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన మనం ఇందాక ఎలా అయితే చేసామో బ్రెడ్ పెట్టుకుని దానిపైన కండెన్స్డ్ మిల్క్ అంతా కూడా వేసుకుని అలానే మనం ఫ్రెష్ క్రీము మరియు కండెన్స్డ్ మిల్క్ కలిపెట్టుకున్నాం చూడండి, అదంతా కూడా దీనిపైన చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా వేసేసుకోండి. ఆ తర్వాత దానిపైన మళ్ళీ డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. నేను ఇక్కడ ఫొటోస్ బాగా రావడం కోసం ఇలా కార్నర్స్లో మాత్రమే వేస్తున్నాను, మీరైతే మొత్తం చుట్టూరు వేసేసుకోవచ్చు.
ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో కనీసం రెండు మూడు గంటలు కానీ లేదంటే ఒక రోజంతా కానీ పెట్టేసుకుని తీసుకుంటే ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ స్వీట్ చాలా చాలా బాగుంటుందండి. ఓ విధంగా చెప్పాలంటే మిల్క్ కేక్లా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.